హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇప్పుడు ఈ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి ఫుల్ గేర్ అంబ్రిల్లా ఫ్రాక్ అండి. అమెరికా నుంచి సిస్టర్ అయితే ఆర్డర్ చెప్పింది, కుట్టి అయితే పంపించాలి. అమెరికాలో ఉండే వందన సిస్టర్ అయితే ఇంతకు ముందు కూడా 2 లెహంగాలు అయితే స్టిచ్ చేసి ఇచ్చాను. మళ్ళీ ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేయమని పంపించారండి. బెలూన్ హ్యాండ్స్, ఫుల్ గేర్ అంబ్రిల్లా. ఈ కటింగ్ అనేది ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. మరి అమెరికాలో ఉండే సిస్టరు మరి మెజర్మెంట్ ఎలా కానీ అనుకుంటున్నారా? వాట్సాప్ లో కొలతలు పెట్టారండి. వాటి ప్రకారంగా ఇప్పుడు మీకు నేను కటింగ్ చెప్తాను. నా దగ్గర మెజర్మెంట్ కి ఎలాంటి డ్రెస్ కానీ ఏం లేదండి. ఓన్లీ వాట్సాప్ కొలతలతోటి మీకు ఇప్పుడు నేను డ్రెస్ కటింగ్ అనేది క్లియర్ గా సింపుల్ గా చూపిస్తాను. నా కటింగ్ సింపుల్ గానే ఉండిద్దండి, ప్రతి ఒక్కరికి సెట్ అయ్యిద్ది. దాంట్లో కూడా లోపాలు వెతికి పిచ్చి పిచ్చిగా కామెంట్ చేసే వాళ్ళని మీరైతే అంటే మీరు కామెంట్ చదివితే నాకెక్కడ కటింగ్ రాదని మీరు అనుకుంటారని చిన్న గిల్టీ ఫీలింగ్ అనమాట నాకు. నేను చెప్పేదంతా పర్ఫెక్ట్ గానే చెప్తాను. కాకపోతే ఇప్పుడిప్పుడు కొంచెం వీడియోలు అనేవి వైరల్ అయ్యి కొంచెం పాపులర్ అనేది వస్తుంది కాబట్టి ఏదో ఒక విధంగా కామెంట్స్ పెట్టి కటింగ్ రాదనో, మీరు ఎలా చూస్తున్నారనో, మీరేం నేర్చుకుంటారనో, నేను ఒక్కదాన్నే కాదు కదా యూట్యూబ్ లో కటింగ్లు చెప్తుంది, ఎంతో మంది చెప్తున్నారు. వాళ్ళందరిని వదిలేసి నా ఎమ్మటే పడుతున్నారంటే నేను వాళ్ళకి అవసరం అనమాట. నా ఎదుగుదల అనేది వాళ్ళకి నచ్చదు, అందుకే కావాలని చేస్తున్నారు. ఇది క్లియర్ గా. ఇంకా ఒక మాట అయితే మీకు చెప్పాలనిపించింది అని చెప్తున్నాను. ఇప్పుడైతే మీకు ఇప్పుడు సింపుల్ గా అంబ్రెల్లా ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలి అంటే, కటింగ్ అనేది అందరూ చేస్తాం, కాకపోతే ఎంత క్లాత్ తీసుకుంటే ఎంత కటింగ్ వస్తుంది అని తెలుసుకోవాలి, అది ముఖ్యం అనమాట. ఇప్పుడు చెప్తాను చూడండి. నేను ఈ ఫుల్ గేర్ అంబ్రెల్లా ఫ్రాక్ కి ఆ సిస్టర్ అయితే శారీ ఆన్లైన్ లో శారీ అయితే పంపించారండి నా అడ్రస్ కి. ఇది శారీ, ఇది బ్లౌజ్ పీస్ వచ్చింది. నేను బాడీ పార్ట్ వరకు ప్యూర్ కాటన్ లైనింగ్ ఉంటది కదా, కాటన్ లో కూడా మంచి క్వాలిటీ ఉంటది కదండి, పలచగా లేకుండా. ఆ ప్యూర్ కాటన్ అయితే 80 సెంటీమీటర్లే తీసుకున్నాను. పోతే క్రేప్ లో మెటీరియల్ అండి ఇది, క్రేప్ లైనింగ్. ఇది పాలిస్టర్ కాదు. పాలిస్టర్ కి క్రేప్ కి కాస్ట్ తేడా ఉంటది. పాలిస్టర్ ఏంటంటే ఈ లెంత్ తక్కువ వస్తుంది, రేట్ కూడా తగ్గుతుంది. ఈ పాలిస్టర్ ఏంటంటే ఈ గేర్ పెద్దగా వస్తుంది, అలాగే క్లాత్ అనేది స్మూత్ గా ఉంటది, చాలా బాగుంటది అనమాట. ఇది వచ్చేసి 3 మీటర్లు తీసుకున్నాను. 3 మీటర్లు క్రేప్ లైనింగ్, 80 సెంటీమీటర్లు ప్యూర్ కాటన్ లైనింగ్ తీసుకున్నానండి. ఇప్పుడు మీకు కటింగ్ చెప్తా. ఫస్ట్ ఈ 3 మీటర్లు క్రేప్ లైనింగ్ అయితే పక్కన పెట్టేసుకుందాం. బాడీ పార్ట్ కటింగ్ చెప్తానండి. బాడీ పార్ట్ వచ్చేసి సిస్టర్ ఏం చెప్పారంటే, అంటే నాకు వాట్సాప్ లో కొలతలు సెల్లులో కొలతలు ఇందులో ఎందుకు రాసుకున్నానంటే సాయి సెల్లు తీసుకుంటాడండి, నా దగ్గర ఉండదు, అందుకని కొలతలు రాసి పెట్టుకున్నాను. ఓకేనా? ఫుల్ లెంత్ వచ్చి 42 చెప్పారు. ఫుల్ 42 అంటే మనం ఇందులోంచి 14 డివైడ్ చేసుకోవాలి పక్కకి. ఓకేనా? 14 ఇంచులు అనేది పక్కకి డివైడ్ చేసుకోవాలి. ఈ 14 ఇంచులు బాడీ పార్ట్కి వస్తుందండి, మిగిలింది బాటమ్ పార్ట్కి వస్తుంది. ఓకేనా? 42లో నుంచి 14 ఇంచులు వేరు చేస్తే 28 ఇంచులు అంతే కదా. 28 14 30 42 అంతే. పోతే 28 ఇంచులు అనేది కింద అంబ్రెల్లా తీసుకుంటాం. ఇదిగోండి, 80 సెంటీమీటర్ల లైనింగ్ని ఇది మొత్తం స్ట్రైట్ కట్టే ఉంటుందండి. అంటే మన బ్లౌజ్కి ఏమో క్రాస్ కట్ పెడతాం కదా, ఫ్రాక్స్కి వచ్చేసి స్ట్రైట్ కట్టే ఉంటుంది. 14 ఇంచులు పొడుగు, హాఫ్ ఇంచు కుట్ల కోసం యాడ్ చేస్తున్నా. ఓకేనా? పోతే 31, వేస్ట్ సైజ్ వచ్చేసి 31. ఈ 31కి ఇంకొక ఇంచు యాడ్ చేసుకుని 32లా తీసుకుందాం. 32లో నుంచి నాలుగో భాగం వచ్చేసి 8 ఇంచులు. ఓకేనా? ఒక ఇంచు ఎక్కువ కలుపుకోవచ్చు కానీ ఒక ఇంచు తగ్గించద్దండి. ఇదిగోండి ఫ్రెండ్స్, 8 ఇంచులు నాలుగో భాగం. పోతే ఇక్కడి నుంచి 3 ఇంచులు ఎక్కువ తీసుకుంటున్నా. ఓకేనా? 3 ఇంచులు అనేది ఎక్కువ తీసుకుంటున్నా. పోతే ఈ సిస్టరు బ్యాక్ నెక్ వచ్చేసి 3 ఇంచులు మాత్రమే చెప్పారు. ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచులు తీసుకోమన్నారు. ఫ్రంట్ నెక్ వచ్చేసి స్టార్ నెక్ టైప్ అండి. బ్యాక్ వచ్చేసి 3 ఇంచులు అంటే పైకే వస్తుంది. 3 ఇంచులు అంటే పైకే వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ నెక్ షోల్డర్ అనేది మార్పు చేసుకోవాలి. ఓకేనా? బ్యాక్ 3 ఇంచెస్సే కాబట్టి నెక్ డీప్ చెప్పింది. మనము ఈ నెక్ సైజు కూడా, నెక్ లెంత్ కూడా 3 ఇంచులు తీసుకోవాలి. పోతే షోల్డర్ వచ్చి 3.5 తీసుకుంటున్నా. ఓకేనా? అప్పటికి ఫుల్ లెంత్ వచ్చేసి 6.5 వస్తుంది. ఇదే 6.5, ఇది చంకడౌన్ తీసుకుందాం. స్క్వేర్ షేప్ తీసేసుకుందామండి. ఇక్కడ 8 ఇంచులు అసలు, 3 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చులకి, మొత్తం 11 ఇంచులు తీసుకున్నాం కదా. ఇక్కడ కూడా 11 ఇంచులకు మార్కు వేసేసుకుందాం. చంక దగ్గర 1.25 ఇంచులు మార్క్ చేసి రౌండ్ తీసుకుందామండి.
ఇలా రౌండ్ తీసుకున్నాక సంక లూజు 17.5 రెండు భాగాలు చేసుకోవాలి. అంటే ఈ 17.5ని హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని 18 అనుకోండి, అంటే చంక వచ్చేసి 9 ఇంచులు రెండో భాగం. ఓకేనా? ఇక్కడ కుట్టుకి పావించి వదిలేసి 9 ఇంచులు ఎక్కడికి వస్తుందో చూసుకుందాం. ఇదిగోండి, ఇక్కడికి 9 ఇంచులు వచ్చింది. ఇక్కడి నుంచి 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకుందాం ఖర్చుల కోసం. ఇదిగోండి ఈ విధంగా. లేదా ఈ క్రాస్ గా వేసుకునేది ఇట్లా స్ట్రైట్ గా లైన్ వేసుకున్న తర్వాత కటింగ్ చేసేసుకోవచ్చు. పోతే నెక్, ఫ్రంట్ నెక్ వచ్చేసి 6, బ్యాక్ నెక్ వచ్చేసి 3 చెప్పారు. ఇదిగోండి బ్యాక్ నెక్ 3, ఫ్రంట్ నెక్ 6. ఓకేనా? ఇక్కడ కూడా 3 ఇంచులకి ఇలా మార్క్ వేసేసుకొని స్క్వేర్ షేప్ తీసేసుకుందాం first. Just back neck 3 inches round తీసేసానండి. ఈ ఫ్రంట్ నెక్ మాత్రం స్వీట్ హార్ట్ నెక్ అంటే స్టార్ నెక్ టైప్ చెప్పారు. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ చివర 14.5 ఇంచుల కాడ ఈ స్ట్రైట్ లైన్ కాస్త కొంచెం ఒక్క హాఫ్ ఇంచు క్రాస్ తీసుకోవాలి పైకి. ఓకేనా? ఇలా బ్యాక్ నెక్ కట్ చేసేసాను కదండి, ఒక పార్ట్ అనేది సపరేట్ చేసేద్దాం. ఓకేనా? ఇది బ్యాక్ పార్ట్. ఇంక ఈ ఫ్రంట్ నెక్ వచ్చేసి కట్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇక హ్యాండ్స్ వచ్చేసి బెలూన్ స్లీవ్స్ ఏనండి. కటింగ్ చూపిస్తాను, అవి కుట్టేటప్పుడు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఓకేనా? ఇప్పుడు బాడీ పార్ట్ అయితే అయిపోయింది. ఫ్రెండ్స్ చూడండి, వీడియో చేయటానికి మా కష్టాలు. ఎర్ర టెండ రేకుల కింద కూర్చొని ఫ్యాన్లు ఆపేసాం. ఫ్యాన్ వేస్తే మొత్తం సౌండ్, అదే సౌండ్ ఉంటుంది వీడియో మొత్తం. ఇదిగోండి, 3 మీటర్ లైనింగ్ తీసుకున్నాను కదా, ఈ 3 మీటర్ల లైనింగ్ని పోతే రావాలండి. పొడుగు 28 చెప్పారు కదా, 4 మడతలు వేసేసుకుందాం.
మళ్ళీ సెల్లు కాసేపు అయితే సెల్లు కూడా సపోర్ట్ చేయదు, అది కూడా హ్యాంగ్ అయ్యింది ఎండ తీవ్రతకి. ఇదిగోండి ఫ్రెండ్స్, 4 ఫోల్డింగ్స్ వేసేసాను. 4 ఫోల్డింగ్స్ వేసేసి క్లోజింగ్ అనేది మన వైపు ఉండాలి. క్లోజింగ్ అనేది మన వైపు ఉంచేసుకొని ఎవరైనా ఒక మనిషి సహాయం ఉంటే మంచిదేనండి. ఇంకా సహాయం లేకపోతే మనమే దీని చుట్టూ గిరగిర తిరగాల. నడుము లూజు వేస్ట్ సైజ్ వచ్చేసి 31ని 32 తీసుకున్నాం కదండి ఇందాక. 30 వచ్చేసి 8 ఇంచులు డైరెక్ట్ తీసుకుంటే సరిపోయింది, ఎందుకంటే సాగుతుంది కదా. అందుకోసం ఫ్రెండ్స్ ఇదిగోండి 8 ఇంచులు. ఇది 4 మడతల మీద ఉందండి. 8 ఇంచులు. ఈ 8 ఇంచులకి 8 16 32 వస్తుంది అనమాట నడుము. ఓకేనా? పోతే ఇక్కడి నుంచి మనకి 28 కదా పొడవు. ఇట్లా చూడండి, నేను ఎక్కడి నుంచి పెడుతున్నాను, ఇక్కడ 8 ఇంచులు మార్క్ వేసాను కదా, ఎక్కడి నుంచి జరుపుకుంటూ పెడుతున్నా. అటు పెట్టరా, ఇబ్బంది అవుతుందా? ఓకే ఆగు. ఇట్లా మొత్తం సర్కిల్ మొత్తం టేప్ జరుపుకుంటూ 28కి అనేది మార్క్ వేసుకోవాలండి. ఎలాగ 3 మీటర్లు తీసుకున్నాం కాబట్టి 7 వరకు తీసుకుంటే సరిపోద్ది. ఓకేనా? చివరి దాకా అతుకులు వేసుకుంటూ వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది లైనింగే కాబట్టి. అందులోని 3 మీటర్లు తీసుకున్నాం కాబట్టి ఇలా తీసేసుకుంటే సరిపోయింది. మార్కులన్నీ కలిపేసుకుందామండి. మీకు తెల్ల చాక్ పీస్తో చూపిస్తున్నాను, మార్కింగ్ కనబడుతుందో లేదో డౌట్గా ఉంది.
కనిపిస్తలేదు, కనిపిస్తలేదు.
ఇదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇంత మట్టికి తీసుకుంటే సరిపోయింది. ఇది ఇటు తిప్పేసుకొని ఇది కదా నడుము, ఇది నడుము దగ్గర నుంచి ఇక్కడ వరకు 28 ఉంది కదండి. ఇది ఇలా సింపుల్ ఇలా తీసేసుకోండి.
ఓకేనా? ఇది మనకి హెచ్చు తగ్గులు వస్తుంది కదా, ఈ హెచ్చు తగ్గులు కూడా కుట్టిన తర్వాత ఈ విధంగా పట్టుకొని కట్ చేసేయచ్చు. అది కూడా మీకు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా 32 వస్తుంది అనమాట నడుము. ఓకేనా? ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకొని మెయిన్ క్లాత్ కట్ చేద్దాం. ఆల్మోస్ట్ ప్లెయిన్ క్లాత్ వచ్చి 7 దాకా ఇచ్చారండి. ఒక మీటర్న్నర దాకా ప్లెయిన్ క్లాతే పోయింది. ఇంకా పోతే ఈ ఫ్లవర్స్ అంతా ఎంత వచ్చిందో చూద్దాం. 1, 2, 3, ఇదిగోండి 4 మీటర్లు ప్లెయిన్. అంటే ఫ్లవర్స్ ఉన్నది 4 మీటర్లు వచ్చింది, కొంచెం ప్లెయిన్ ఉన్నది. అంటే ఫ్లవర్స్ ఉన్నది వేస్తేనే బాగుంటుందండి, మళ్ళీ ప్లెయిన్ యాడ్ అయింది అనుకోండి సగం అది సగం ఇది అన్నట్టు ఉంటుంది. ముందు ఫ్లవర్స్ ఉన్న వరకు నేను తీసేస్తున్నా, సపరేట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఈ సపరేట్ ఉన్నది పక్కకు పెట్టేద్దాం. క్లాత్ ప్లెయిన్ ఉన్న క్లాత్ పక్కకు పెట్టేద్దాం. ఇది కూడా 4 ఫోల్డింగ్స్ వేసుకుందాం. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, 4 మడతలు. ఓకే, ఓకే. ఇదిగోండి, ఈ 4 మీటర్ల క్లాత్ని ఇలా 4 మడతలు వేసేసాను. వేసేసి ఈ లైనింగ్ తీసుకొని పూర్తిగా ఇది నా ఇటు చూపిరా, పూర్తిగా ఇది నా కటింగ్, నా స్టిచ్చింగ్, నా ఓన్గా చెప్పేదండి. ఇందులో చెప్పే విధానం కొంచెం మోటుతనంగా ఉన్నా కుదరటం మాత్రం సూపర్గా కుదురుతాయి. ఏదో వేరే వాళ్ళు వీడియోలు చూసి కాపీలు కొట్టుకుంటా ఇది ఎలా చేయండి అలా చేయండి అని చెప్పడం నాకు రాదు, అంత టైం కూడా నా దగ్గర లేదు. యూట్యూబ్ చేస్తున్నాననే కానీ వీడియోలు చూడటం చాలా తక్కువ అండి. టైం దొరికినప్పుడు అంట్లు తోముకునే, బట్టలు పిండుకునే వ్లాగ్స్ ఉంటాయి కదా, అవి చూస్తా నేను, ఇవేం నేను చూడను. నాకు తెలిసింది మీకు షేర్ చేస్తున్నా, మీకు నచ్చితే నేర్చుకోండి, నచ్చకపోతే వదిలేసేయండి. అంతేగాని నేనేదో ద్రోహం చేస్తున్నట్టు, మీరేదో కాపాడటానికి వచ్చినట్టు, మీరేమి ఓవర్ యాక్షన్ చేయాల్సిన అవసరం లేదు. కొంతమందికి మాత్రం చెబుతున్నానండి. మీకు నచ్చితే నేర్చుకోండి, లేకపోతే వదిలేయండి. మీకు యూజ్ అయ్యిద్దంటే నేర్చుకోండి సింపుల్గా, లేదు హార్డ్గా ఉంది అక్క కరెక్ట్గా చెప్పట్లేదు అంటే వదిలేసేయండి, ఇబ్బంది ఏం లేదు. కొంతమందికి మాత్రమే చెప్తున్నానండి, అందరికి కాదు. ఇంకా అర్థం చేసుకోండి నా బాధ అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇదిగోండి ఈ లైనింగ్ కూడా 28 ఎగ్జాక్ట్ 28 తీసుకున్నాం కదా, ఇది కూడా ఇలా పని చేసుకుందాం. ఓకేనా? ఇలా పని చేసుకొని కొంచెం అది అట్లా ఇది lining lining lining. Okay okay
Okay.
friends, ఎక్కడ ముడతలు అనేవి లేకుండా ఇలా సరి చేసుకొని నీట్గా వేసేసుకొని, ఇదిగోండి పైన నడుము ఎంత ఉందో అంత తీసేస్తాము. ఏడా ఒక ఇంచు మాత్రం ఎక్కువ తీసుకుందాం, ఎందుకంటే కుట్టేస్తాం కదా, మళ్ళీ జిగ్జాగ్ చేస్తాం, అందుకని ఒక ఇంచు ఎక్కువ తీసుకుందాము. ఇంకా ఎగ్జాక్ట్ కటింగ్ చూడండి ఒకటేలాగా ఉంటది. ఇదిగోండి ఎంత ఎక్కువ తీస్తున్నా, ఎందుకంటే మళ్ళీ మనం ఓవర్లాక్ చేస్తాం కదా, అందుకోసం ఈ మాత్రం ఎక్కువ ఉండాలి లైనింగ్ మీద. ఎలాగో నడుం కాడ కూడా కుట్టు వేస్తాం కాబట్టి 31 దాకా తీసుకుందాం. ఇది రెడీ అయిపోయింది. ఇది కుట్టిన తర్వాత కొంచెం ఎగుడు దిగుడు క్రాసులు అనేవి వస్తాయి, ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. చూసారా లైనింగ్ కి దీనికి తేడా కొంచెం, అంటే లైనింగ్ జాయింట్ లైనింగ్ వేసుకోవాల్సి ఉంటుంది, main cloth joint main cloth వేసుకోవాల్సి ఉంటుంది. లైనింగ్ 2.5 మీటర్లు 3 మీటర్లు అడ్జస్ట్ చేయొచ్చండి. పైన ఫుల్ గేర్ అంబ్రెల్లా అనేది 4 మీటర్లు 5 మీటర్లు కావాలంటే 6 మీటర్లు కూడా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట గేర్ను బట్టి. ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఈ క్లాత్ మిగిలింది.
ఈ మిగిలిన క్లాత్లో బాడీ పార్ట్స్ అయితే తీసుకున్నానండి. బ్లౌజ్ పీస్లో హ్యాండ్స్ అయితే తీసుకున్నాను. ఇది కూడా రికార్డింగ్ చేశాను కానీ ఎక్కడో మిస్ అయిపోయింది, అందుకని వాయిస్ ఓవర్లో చెప్తా ఉన్నాను. బాడీ పార్ట్ కటింగ్ అయితే మిస్ అయిందండి. మెయిన్ కొలతలు అయితే చెప్పాను కదా, ఇంక దీని మీద వేసి కట్ చేసుకోవటమే. ఓకే ఫ్రెండ్స్, వీడియో వస్తే లైక్ చేయండి.